హాయ్ అండి, నిన్న షాపింగ్కి వెళ్ళామండి మాంగళ్య షాపింగ్ మాల్కి. చూస్తున్నారు కదా, ఆడవాళ్ళకి బీరువా నిండా బట్టలు ఉన్నా కూడా ఇంకొక చీర కావాలి, ఇంకొక డ్రెస్ కావాలని అందరికీ అనిపిస్తుందండి. ఇక్కడ నేను వీడియో తీద్దామని కూడా ట్రై చేశానండి, కానీ అవ్వలేదు. అక్కడ సేల్స్ గర్ల్స్ ఉంటారు కదా, వాళ్ళు మేడం వీడియో తీయకూడదు, వీడియో కాల్ కూడా చేయకూడదు అని చెప్పారండి. వాళ్ళ రూల్స్ వాళ్ళకు ఉంటాయి కదండి, వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకని తీయడం షూట్ చేయడం మానేశానండి. నేనేం తీసుకున్నానో మీకు చూపిస్తాను. ఇది బిల్లు పేపర్ అండి. బిల్లు కట్టేశాక ఈ బిల్లుతో మనకి పని ఏముందండి.
ఏం తీసుకున్నానో చూపిస్తాను చూడండి. నేను నైట్ డ్రెస్సులు తీసుకున్నానండి. ఇది టీ షర్ట్ వచ్చేసి టూ హండ్రెడ్ పడిందండి ఒక్కొక్క టీ షర్టు. మీకు ఏది నచ్చిందో తప్పకుండా కామెంట్లో తెలియచేయండి. నచ్చితే ఒక లైక్ కూడా చేయండి. ఆఫర్స్లో కూడా ఉన్నాయండి. ఐదు వందలకి ఐదు టీ షర్ట్లు, ఐదు వందలకి ఐదు ట్రాక్ ప్యాంట్స్ ఉన్నాయండి. అవైతే క్వాలిటీ అసలు బాగాలేదండి. వన్ ఆర్ టూ మంత్స్ కూడా వస్తాయో రావో కూడా తెలియదు. అందుకోసమని అవి తీసుకోలేదండి. ఇవి నార్మల్ కాస్టే పడింది. ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ పడిందండి. ఇవన్నీ జీన్స్ మీద టీ షర్ట్స్ అండి. కానీ నేను జీన్స్ వేసుకోను కాబట్టి నేను నైట్ సూట్స్ లెక్కే వాడతానండి. నైట్ ప్యాంటు, టీ షర్టు వాటి మీదకే తీసుకున్నానండి నేను. కొంచెం కాస్ట్ ఎక్కువైనా కూడా ఎప్పుడు ఇలానే తీసుకుంటానండి. ఇవి ట్రాక్ ప్యాంట్స్ వచ్చేసి ఒక్కొక్కటి త్రీ ఫిఫ్టీ పడిందండి. టూ సైడ్స్ పాకెట్ వచ్చిందండి. ఒక సైడ్ ఏమో సింగిల్ పాకెట్ వచ్చింది, ఇంకో సైడు జిప్పు నార్మల్ పాకెట్ అంటే డబుల్ పాకెట్ వచ్చిందండి. ఇంతకుముందు కూడా నేను మాంగళ్యానే తీసుకున్నానండి. అప్పుడు ఫోర్ హండ్రెడ్ అట్లా పడింది. కానీ త్రీ ఫోర్ ఇయర్స్ వరకు బాగా వచ్చాయండి ట్రాక్ ట్రాక్ ప్యాంట్స్. కిస్తా అలా చినిగిపోవడం అదేం లేదండి. అందుకోసమనే కాస్ట్ ఎక్కువైనా కూడా మళ్ళీ అక్కడే తీసుకున్నానండి. త్రీ ఫిఫ్టీకే కాస్ట్ ఎక్కువ అని అంటారేమో అండి, నాకైతే కాస్ట్ ఎక్కువేనండి. నైట్ డ్రెస్సులకి మరీ రెండు వేలు మూడు వేలు పెట్టాలంటే చాలా ఎక్కువ కాస్ట్ అండి. ఈ రెండు డ్రెస్సులకే నాకు పదకొండు వందలు పడిందండి. ఒక్కొక్క డ్రెస్కి మూడు వందలు నాలుగు వందలు పెడితేనే నాకు ఎక్కువ అనిపిస్తుంది. కానీ కొంచెం క్వాలిటీ ఉన్న వాటికి తప్పదు కదండి. క్వాలిటీ ఉంటే కొంచెం మనీకి ఎక్కువ వస్తుంది కాబట్టి ఇవి తీసుకున్నానండి. పదకొండు వందలు పడింది నాకు రెండు డ్రెస్సులకి. నార్మల్గా అక్కడ ఆఫర్లో అయితే ఈ పదకొండు వందలకి ఆరు జతలు వస్తాయేమో అండి, ఆరు నైట్ షూట్స్. కానీ నాకు ఆఫర్లో వద్దు, మన్నిక ఉండదని నేను నార్మల్గా తీసుకున్నానండి. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. షాపింగ్ అయిపోయిన తర్వాత బయట స్టాల్స్ ఉంటాయి కదండి, అక్కడ కూర్చుని అక్కడ ఏవో స్ప్రింగ్ రోల్స్ సంథింగ్ ఏమోనండి, ఆ పేరు కూడా తెలియదు నాకు. మొత్తం పదకొండు వందలు పడింది. ఇవి తీసుకున్నామండి షాపింగ్ అయిపోయిన తర్వాత. చూస్తున్నారు కదా, బయట కూర్చున్నాము. షాపింగ్ అయిపోయాక ఇవి తిన్నాము, ఇవి తీసుకున్నామండి. సెవెంటీ రూపీస్ అంట. లోపల మొత్తం పిండే ఉందండి. నాకైతే అస్సలు నచ్చలేదు.